హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ తాటి ముంజల పాయసం. సమ్మర్లో దొరికే ఈ తాటి ముంజల్ని పాయసంలో తయారు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా ఒక పావు లీటర్ పాలను తీసుకొని వేడి చేసుకోవాలి. కొంచెం పాలు పొంగుతూ వేడవ్వాలి. ఇప్పుడు తాటి ముంజల్ని, లేతగా ఉన్న తాటి ముంజల్ని తీసేసుకోవాలి. మనకి ఎక్కువ తాటి ముంజలు ఉన్నప్పుడు కొంచెం ఎక్కువ పాలని పాయసంలో తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా పాలను వేడి చేసుకొని కలుపుతూ ఉండాలి, పొంగుతూ ఉంటాయి కదా. ఇప్పుడు మనకి కొంచెం షుగర్ని వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు యాలకుల పొడిని వేసుకోవాలి. పాలు కొంచెం దగ్గరకు అయితేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ తాటి ముంజల్ని పైన చెక్కు మొత్తం తీసేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఈ తాటి ముంజల్లో కొంచెం నీరు ఉంటుంది కదా, దాంతో సహా మనము పాయసంలో వేసేసుకోవచ్చు. ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని తీసుకోవాలి. పాలు అన్నీ కూడాను బాగా చల్లారనివ్వాలి. పాలు బాగా చల్లారిన తర్వాతను ఈ తాటి ముంజల్ని వేసేసుకోవాలి. ఇప్పుడు కొంచెం జీడిపప్పుల్ని కూడాను కొంచెం నెయ్యిలో ఫ్రై చేసి తీసుకోవాలి. అలాగే మనకి ఇష్టం ఉంటే బాదం పప్పు కూడాను వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పాలన్నీ బాగా చల్లారనివ్వాలి. పాలు బాగా చల్లారినాక కట్ చేసుకున్న తాటి ముంజల్ని వేసేసుకోవాలి. అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పులను కూడాను వేసేసుకోవాలి. అంతా ఒకసారి కలిపి తీసుకోవాలి. చాలా సింపుల్గానే తయారు చేసుకోవచ్చు. మనకి సమ్మర్లో దొరికే తాటి ముంజలు దొరికేటప్పుడు ఈ విధంగా తయారు చేసుకుంటే పిల్లలైనా ఎవరైనా చాలా ఇష్టంగానే తీసుకుంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకుని మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.